ఇది ఎయిట్ గ్రామ్స్ ఉంది. రెండు గ్రాములు పెట్టి పది గ్రాములు కొట్టారు.
ఎనిమిది గ్రాములు ఎనభై వేలు భయ్యా.
లోపల లోపల లేడు.
కస్టమర్ ఇద్దరు వచ్చినారు. వాళ్ళు ఆ, మామూలు కస్టమర్ లాగా వచ్చి చూసి మొదట చూస్తా అన్నారు. చూస్తా అంటే మా మా స్టాఫ్ వచ్చి చూస్తా అన్నారు, కమ్మలు ఎత్తి పెడతా అన్నారు, చూస్తా అన్నారు. వాళ్ళ మీద ఎందుకో నాకు కొంచెం డౌట్ వచ్చింది. వాళ్ళు ఒకసారిగా ఒకసారి అది ఎత్తండి, ఒకసారి ఇది ఎత్తండి అని చెప్పేసి మాట మాట మార్చి మారుస్తున్నారు. నేను ఇక్కడ ఇంకో కస్టమర్ని అటెండ్ చేస్తాను. దాంట్లో వీళ్ళని కొంచెం కొంచెం తెలిసిన వాళ్ళు కాబట్టి వీళ్ళని పక్కన పెట్టేసి ఒక నిమిషం ఉండండి కానీ అప్పుడు పోయిస్తానని చెప్పి వాళ్ళు చూపించేసి నాకు ఎందుకు ఆ ట్రైల్ ఎత్తి చూడాలని చూసిన. వాళ్ళు మార్చి చూసినాను కానీ క్లారిఫై కోసం నేను ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే కమ్మలు మారిపోయింది అప్పటికి. దాంతో నేను కొంచెం సైడ్ పోయి ఆ పక్క పోయి నిలబడుకున్నాను. వాళ్ళు డౌట్ వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయింది, నేను కనుక్కునేస్తాను తెలిసిపోయింది. దాంతో వాళ్ళు ఇక్కడి నుంచి ఎస్కేప్ అయ్యేదానికి ట్రై చేస్తారు. అప్పటికే నేను ఈ పక్క వచ్చి దూకి దాన్ని స్టాప్ చేసుకున్నాను. అంత లోపల మళ్ళీ పోలీసు వాళ్ళు మా ఓనర్ వాళ్ళని రమ్మని చెప్పి పోలీసు వాళ్ళకి రమ్మని చెప్పి మాట్లాడారు పోలీసు.
ఎన్ని గ్రాములు తెచ్చారు? ఎన్ని గ్రాములు కొట్టారు?
వాళ్ళు వచ్చి రె- రెండు గ్రాముల కమ్మలు తెచ్చినారు. మన దగ్గర వచ్చి ఎయిట్ గ్రామ్స్ కమ్మలు చే- తీసి మార్చుకున్నారు.
ఈరోజు సాయంత్రము బాలాజీ స్వర్ణ మహల్లో ఇద్దరు దొంగలు వచ్చారు. తమిళనాడు నుంచి వచ్చారు. వాళ్ళు పెద్ద కమ్మలు ఎయిట్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ కమ్మలు ఎత్తేసి రెండు గ్రాములు కమ్మలు పెట్టేసి మళ్ళీ వాళ్ళు వాదిస్తున్నారు, ఇది మాది ఇది మీది అనేసి. దానివల్ల మేము పోలీసు వాళ్ళని పిలిచి సీసీ ఫుటేజ్ అంతా ఇచ్చేసి వాళ్ళని పోలీసు వాళ్ళ దగ్గర పట్టించేసాము.
మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఏం చెప్పారు వాళ్ళు?
వాళ్ళు పెట్టిండే కమ్ములు ఇది కావాలంటే మీరే ఎత్తుకోండి, మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని క్షమించండి అనేసి అడిగారు. తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళ వాయిస్ తమిళనాడు లా- లాగా ఉండదు.
రెండు మిక్స్ ఉంది.
రెండు ఆంధ్ర తమిళనాడు రెండు మిక్స్ ఉండదు.
కన్నడ, కన్నడ తమిళ్.
కన్నడ తమిళ కన్నడ తమిళ రెండు మిక్స్ ఉండదు.
కన్నడ తమిళ్ రెండు మిక్స్.
వాళ్ళు పాత కమ్మలు పెట్టేసి కొత్త కమ్మలు ఎత్తుకొని పోవాలని ప్రయత్నించినారు. మా స్టాఫ్ చాక చాకచక్యంగా పట్టుకునేసి ముందర కొలాప్స్డ్ గేట్ వేసేసి పోలీసు వాళ్ళు పిలిచేంత వరకు మేము గేట్ కూడా ఓపెన్ చేయలేదు. పోలీసు వాళ్ళు వచ్చారు, టైంకి స్పందించినారు. వాళ్ళు వచ్చి వాళ్ళని స్టేషన్కి పిలుచుకొని పోయినారు. మొత్తం సీసీ టీవీ ఫుటేజ్ కూడా పోలీసు వాళ్ళు తీసుకున్నారు.
వాళ్ళు రమ్మంటారు.
ఇది సమాచారం.
Thanks.